అతి పరిశుద్ధుడు లోకరక్షకుడు యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? కాస్త ఆగి వాక్యాన్ని వినండి. ఫోన్ చూడగానే అనేకమైన విషయాలకి మనం సమయాన్ని ఇస్తున్నప్పుడు దేవుని వాక్యానికి కూడా సమయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక కొత్త విషయం నేను మీకు తెలియజేయబోతున్నాను. ఇప్పుడు మందిరాలలో కానీ ఎక్కడైనా హల్లెలూయ అన్న పదానికి అర్థం ఏంటో తెలుసా అండి? హల్లెలూయ అన్న పదానికి దేవుణ్ణి స్తుతించుడి అని అర్థమండి. నేను ఏదైనా చెప్పినా మీరు వినరు కదా, వాక్యంలో కంపల్సరీ నేను చూపించాలి. చూడండి, ప్రకటన గ్రంథము పంతొమ్మిదో అధ్యాయము ఒకటి చూడండి. ప్రకటన గ్రంథము అటు తరువాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువుని స్తుతించుడి. ఫుట్లో చూడండి, కింద ఫుట్లో ఏమని రాసిందండి? ప్రభువుని స్తుతించుడి అన్న పదానికి హల్లెలూయా. ఈరోజు సంఘాలలో మన మీద కాపరిగా ఉంచిన దైవజనులు హల్లెలూయా అని వాడినప్పుడు, దేవుని స్తుతించండి అన్నప్పుడు సంఘస్థులంతా విశ్వాసులంతా దేవు ప్రభునామానికి స్తోత్రం, ఎప్పుడైతే హల్లెలూయా అంటారో దేవునికి స్తోత్రం అని చెప్పాలి. మరి కా దైవజనుడు కూడా హల్లెలూయా అని, మరి విశ్వాసులు సంఘస్థులు కూడా హల్లెలూయా అంటే దైవజనుడు దేవుని స్తుతించండి అని, సంఘాలు కూడా దేవుని స్తుతించండి అంటే ఇంకా మధ్యలో స్తుతించేది ఎవరండి? నా మాట మీకు బాగా అర్థం కావాలి. దైవజనుడు హల్లెలూయా అని చెప్పగానే సంఘస్థులంతా దేవునికి స్తోత్రం అని స్తుతించాలి. ఇక్కడ చూడండి, ఆకాశం నుంచి అంట మా జనుల శబ్దం అంటే ఒక గొప్ప స్వరం పరలోకమందు ఇలాగ చెప్పగా వింటున్న పరలోకమందు చెప్పారంటే ఎవరు చెప్పారు తెలుసా అండి? దేవదూతలు చెప్పారు. ఏదైతే మాట చెప్తున్నారో ఆ మాట వినగానే ప్రజలందరంట ప్రభుని స్తుతించుడి, మనమంతా ప్రభుని స్తుతించుడి, స్తోత్రం అని చెప్పాలి. సంఘాల్లో హల్లెలూయా అని చెప్పగానే దేవునికి స్తోత్రం అని మనం దేవునికి స్తుతులు చెప్పాలి. ఈరోజు మీకు అర్థమవుతుందా? అక్క సిస్టర్ ఎప్పుడూ కూడా మృదువైన మాటలు చెప్పదు. మేము బాధల్లో ఉన్నాం, వేదనలో ఉన్నాం, మేము ఇబ్బందుల్లో ఉన్నాం, వాక్యం ఎప్పుడు ఎందుకు సిస్టర్ మాకు సంబంధించిన చెప్పట్లేదు, ఎప్పుడు ఏదో వాక్యంలో ఒక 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 టైటిల్ తీసుకుని ఆ టైటిల్ ప్రకారమే చెప్తుందంటే వాక్యం వాక్యాన్ని రీతిగానే బోధించాలండి. మనల్ని సంతోష పెట్టేటట్టు వాక్యాన్ని బోధించకూడదు.
అది మీకు మిమ్మల్ని సంతోషపెట్టేటట్టు వాక్యాన్ని బోధిస్తే నాకు శ్రమ. ఎందుకంటే మనకు తగ్గట్టు వాక్యం కాదు, వాక్యాన్ని తగ్గట్టు మనం బ్రతకాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎందుకంటే బైబిల్లో ఏమని చెప్తుందంటే, నేను పిలుచుకున్న వారిని ఏర్పాటు చేసుకున్న వారు నా నామం పేరట ఇదిగో నేను ఏదైతే గ్రంథంలో ఉన్నదో నశించిపోతున్న వారికి ఇదిగో నేను వారి నోట ఏ మాట అయితే ఉంచానో అది మాత్రమే తెలియచేయాలి. కొంతమంది అడుగుతున్న అంటే బైబిల్లోనే పాత నిబంధనలో కొంతమంది మాతో మృదువైన మాటలే మాట్లాడండి, యుక్తమైన మాటలు మాతో మాట్లాడొద్దు, యుక్తమైన మాటలు మాతో మాట్లాడొద్దు అంటే స్వచ్ఛమైన వాక్యానికి వాక్యం వాక్యం రీతిగా వినటానికి ఇష్టపడట్లేదు. ఈరోజు నువ్వు బాధల్లో ఉంటే బాధలు బాధలు తగ్గట్టు వాక్యాన్ని బోధించమని అడుగుతున్నారే, మృదువైన మాటలకు అలవాటు పడిపోయారు మీరు. అలా బోధించకూడదండి. వాక్యాన్ని ఎప్పుడూ కూడా దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఎలా మరి మన ప్రజలు మనం ఎలా బ్రతకమని చెప్పారో అలానే బోధించాలండి. ఎలాంటి తప్పులు చేస్తే దేవుడు శిక్షిస్తాడో తెలియచేయాలండి. ఈరోజు ప్రకృతి మొత్తం ఎందుకు ఇలా ఉందో పరిశుద్ధ గ్రంథంలో ఉందని దాన్ని తెలియచేయాలండి. ప్రతిదీ వాక్యాన్ని రీతిగా బోధించాలే కానీ నా నోటి మాట ద్వారాను నా కలల ద్వారాను నా స్వంతంగా నేను ఏది బోధించకూడదండి. అది నాకు శ్రమ, అది నాకు శ్రమ. నేను ఎప్పటికప్పుడు నేను పరిశీలన చేసుకుంటా, పరీక్ష చేసుకుంటా, దేవా నేను నిజంగా మీరు ఏర్పాటు చేసుకున్న దాన్నేనా, నా సొంత ఆలోచనతో నేను ఉన్నానా అని నేను ఎప్పుడోకప్పుడు నేను పరిశీలన చేసుకుంటూ ఉంటాను. పరిశీలన చేసుకున్నప్పుడు, ఎందుకంటే దేవుడు యిర్మీయా గ్రంథంలోను యెషయా గ్రంథంలోను ప్రవక్తల గురించి దైవజనుల గురించి చాలా అద్భుతంగా రాయబడింది. అయితే ఆయన ఏర్పాటు చేసుకున్న ప్రజలు దేవుడు ఏదైతే చెప్పమన్నారో అది చెప్పారండి. మరి ఆయన ఏర్పాటు చేసుకోకుండా వారి సొంత ఆలోచనలతో మరియు దేవుని పేరట వచ్చిన వాళ్ళు ఉన్నారండి. వాళ్ళకి శ్రమ, నేను పంపించలేదు, నేను పంపించలేదని చెప్తున్నారు. వారు ఈ లోకంలో ఇప్పుడు ఎలా బోధిస్తున్నారో, ఇప్పుడు ఎలా బోధిస్తున్నారో, ఇదిగో ఇలాంటి బోధ నేను చెప్పలేదని దేవుడు చెప్తున్నారండి. అప్పుడు నేను అనుకుంటున్న, దేవా మీరు నన్ను పంపించలేదా అన్నప్పుడు దేవుడు నాతో మాట్లాడుతున్న మాట అండి. వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నప్పుడు, యిర్మీయా గ్రంథం చదువుతున్నప్పుడు, ఇదిగో ఎప్పుడైతే నా వాక్యం రీతిగా బోధిస్తానో నేను ఏర్పాటు చేసుకున్న వారిని, నేను ఏర్పాటు చేసుకున్న వాళ్ళని, ఇదిగో ఇగో ఇప్పుడు ఈ వాక్యం బోధిస్తున్నా, నేను వద్దన్న వా నేను పం నేను పంపించకుండా వెళ్ళారే, వాళ్ళు ఇలాంటి బోధన చేస్తున్నారే, నేను పంపించలేదు అన్నప్పుడు అప్పుడు నాకు నేను అప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దేవా ఈరోజు నేను బోధిస్తున్నాను అంటే ఈ వాక్యాన్ని రీతి నేను బోధిస్తున్నాను, మీరు నన్ను ఏర్పాటు చేసుకున్నారు, మీరు నన్ను ఏర్పాటు చేసుకున్నారు ప్రభా, నేను హ్యాపీగా ఫీల్ అయిపోతాను. నేను చాలాసార్లు అండి, నేను చాలాసార్లు దేవుడు నాకు ప్రేరేపణ కలగజేసినప్పుడు పరిశుద్ధాత్మ, ఇప్పుడు నేను చాలా సంవత్సరాలు చాలా సంవత్సరాలు నేను మందిరానికి వెళ్ళానండి. ఎంతో వాక్యాన్ని నేను విన్నా కానీ నాకు అర్థం కాలేదు కానండి. అయితే ఈ మధ్యకాలంలో ప్రేరేపణ, నాకు ప్రేరేపణ ఎందుకు వస్తుంది ఎందుకు వస్తుంది నాకు మంచిగా అద్భుతంగా కనిపిస్తుంది బైబిల్. అసలు ఎంత అద్భుతంగా కనిపిస్తుందంటే అండి, ఈరోజు నేను ప్రతి మెసేజ్ కూడా నేను వాక్యంలో చదివి నేను రిఫరెన్స్లు రిఫరెన్స్లు పాత నిబంధన నుంచి కొత్త నిబంధనలో తీసుకొని నేను రిఫరెన్స్లు ఇవ్వాలని నేను మీకు వాక్యం చెప్పగలుగుతున్నా అంటే వన్స్ అప్ అనే టైం నాకు ఇది లేదు, వన్స్ అప్ అనే టైం నాకు ఇలాంటిది లేదు. ఎందుకన్నప్పుడు నేను వాక్యం చదువుతున్నప్పుడు అంత్యకాలమున నా కుమారులు కుమార్తెల మీదక నా ఆత్మను కుమ్మరిస్తాను, వాళ్ళు ప్రవచించెదరు, వాళ్ళు ప్రవచించెదరు. అంత్యకాలం అండి ఇప్పుడు ఇది. అందుకే పరిశుద్ధాత్మ అందరి మీదక అల్లాడింప చేస్తుంది. ఎవరైతే ఎవరైతే ఆయన పని చేస్తారో వాళ్ళు పట్టుకోవటానికి పరిశుద్ధాత్మ సంచరిస్తుంది సంచరిస్తుంది. ఈరోజు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. ఎందుకంటే జనాల్లో విలువ లేకపోవచ్చు, కన్నవారి దగ్గర విలువ లేకపోవచ్చు, కట్టుకున్న వారి దగ్గర విలువ లేకపోవచ్చు, కానీ కానీ ఈరోజు ఒక మనిషిని దేవుడు ఏర్పాటు చేసుకున్నారు అంటే అతను చాలా విలువైన వారు. దేవుడు ఎవరిని పడితే వాళ్ళని ఏర్పాటు చేసుకోరండి. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథంలో కూడా దేవుడిని పరి మరి ఏర్పాటు చేసుకున్న వాళ్ళ గురించి రాయబడి ఉంది, మరి తప్పుదమ్మ చేసిన వారి గురించి రాయబడి ఉంది. కానీ ఏర్పాటు చేసుకుని ఆయన ప్రణాళిక చొప్పున నడిపించేవని అద్భుతంగా రాయబడి ఉందండి. నేను చాలాసార్లు లేదు లేదు ఇది నా హృదయ ప్రేరేపణేమో, లేదు లేదు నేను బోధించను, నేను చెప్పను అన్నప్పుడు నాను నాతో చాలాసార్లు చాలాసార్లు నిలబడు, నేను కార్యం జరిగిస్తా, నేను మాట్లాడతా, నువ్వు నిలబడు నిలబడని పరిశుద్ధాత్మ ప్రేరేపణ అండి. ఆ ప్రేరేపణ గలిబిలి చేస్తుంది మనిషిని. అది పరిశుద్ధాత్మ ద్వారా పిలబడిన వారికే ఈరోజు అర్థమవుతుందండి. కూర్చుంటే వాక్యం, పడుకుంటే వాక్యము, మందిరానికి వెళ్తున్నప్పుడు కూడా అండి వాక్యం వాక్యం వాక్యం, అసలు రిఫరెన్స్ రిఫరెన్స్ టక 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 నాకు నేను ఎప్పుడూ చదివిన దానికంటే నాకు అర్థం కాలేదండి, కానీ కొత్తగా నాకు అర్థమవుతుంది. నేను చాలాసార్లు డ్రాప్ అయిపోదాం, వద్దు ప్రభా నేను చెప్పలేను, నేను బోధించలేను, ఇది నా వల్ల కాదు అని నేను చాలాసార్లు నేను డ్రాప్ అయిపోదామని నిర్ణయించుకున్నానండి. దేవుడు ఒకటే అంటూ, నేను నిలబడు, కార్యం నేను చేస్తాను, నిలబడు అన్నారండి. ఈరోజు ఆయన మాటకు నేను లోబడతాను. ఆయన మాటకు ఈ విషయమై, ఈ సువార్త విషయమై ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని హేళనలు వచ్చినా భరించడానికి నేను సిద్ధపడ్డానండి. ఎస్ రైట్, నేను నేను రైట్ అయిన నిర్ణయం, నేను రైట్ అయిన వేలు నేను వెళ్ళిపోతున్నాను ఇప్పుడు. ఎందుకంటే హానికరుడు, దూషకుడు, హింసకుడు అయిన హానికరుడైన అపోస్తుడైన పౌలుని పట్టుకున్నారండి దేవుడు. యేసుక్రీస్తు వారు ఒకటే చెప్పారు, నా విషయమై ఎన్ని నిందలు వస్తాయి, ఎన్ని అవమానాలు వస్తాయో తను పడాలి.
నిజంగా అండి, ఈరోజు నీకు సమస్యలు వస్తున్నాయి, శ్రమలు వస్తున్నాయి అంటే దేవునికి నువ్వు దగ్గరగా ఉన్నవనే గుర్తుపెట్టుకో. దేవుడు నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. నీకు ఇప్పుడు ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఒకవేళ రక్షణ దేవునిలోనే ఉంటూ నీకు ఇబ్బందులు వచ్చినా యోబుని గుర్తు చేసుకో. ఒకవేళ లోకంలో ఉండి నీకు ఇబ్బందులు ఉన్నాయా, దేవుడు నిన్ను వదిలిపెడతాడు అనుకుంటున్నావా? దేవుడు నిన్ను వదిలిపెట్టేవాడు కాదండి. సాతానుగాడు భూమి మీద నుంచి, ఆకాశం నుంచి భూమి మీదకి నీ ప్రజలని పా నీ పిల్లల్ని పాపంలో పడేస్తానని భూమి మీదకి వచ్చినప్పుడు తను వదిలిపెట్టలేదండి దేవుడు. అవ్వ ఆదాము తొలుతగా తప్పుదము చేశారు ఏదెను తోటలో. దేవుడు వదిలిపెట్టాడండి? వదిలిపెట్టలేదండి. ఏదెను తోట నుంచి వదిలిపెట్టిన బయటికి గెంటి వేసా కూడా వాళ్ళకి చొక్కాలు కుట్టించారు, అవ్వమ్మను ప్రేమించి వాళ్ళకి గర్భఫలం ఇచ్చారు, వాళ్ళ భూమిని పండించమన్నారు, విస్తరించమన్నారు. ఇప్పుడు వరకు కూడా మనకు కావాల్సిన ప్రతి ఒక్క అవసరతలు మన బలహీన విషయమే స్వస్థపరిచారు, మనకు ఆహారాన్ని సిద్ధపాటు చేశారు, బట్టల్ని, గృహాలను సమస్తము సిద్ధపరిచారు. మన ప్రేమిస్తున్నాడు దేవుడు. ఇంకా ఎంతగా నిన్ను ప్రేమిస్తున్నాడు తెలుసా? ఆయన కుమారుని సహితం నీ కొరకు బలిగా అర్పించడానికి కూడా సిద్ధపడ్డారంటే ఎక్కడ నిన్ను వదిలిపెట్టింది? నువ్వు దేవుడు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా ఏ సమస్యలున్నా దేవుడు నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. అందుకనే మరి దేవుడు నమ్ముకున్న వాళ్ళకే నమ్ముకున్న ఏకరీతిగా ప్రకృతి మొత్తం పనిచేస్తుంది. ఆయన అంతగా ప్రేమిస్తుండు, ఇంకెక్కడ నిన్ను వదిలిపెట్టేది? నువ్వు అలా ఫీల్ అవుతున్నావు, దేవుడు నన్ను వదిలిపెట్టాడేమో, ఇవాళ నేను కృంగిపోతాను, నేను సమస్యలు. దేవుని వైపు చూడు, వాక్యం చదువు. వాక్యం చదివితే అసలు ఆ సమస్యలో నీకు ఆనందం వస్తుంది తెలుసా? నా దేవునికి దగ్గర ఉన్న ఒకవేళ సమస్తము నీకు సమకూర్చబడి అసలుకి ఎలాంటి బలహీనత లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా నువ్వు ఉంటావో దేవుడు నీకు కనిపించడు. దేవుడు ఎందుకు వచ్చారు కూడా నీకు తెలియదు, అసలు నిన్ను ఎందుకు పుట్టించారు కూడా నీకు తెలియదు. కానీ సమస్యలు, శోధనలో దేవుని వెతుకు. ఆ సమస్యలు ఎదుర్కొంటకు నీకు ఎంత ధైర్యం వస్తుందో తెలుసా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను వదిలిపెట్టేవాడు కాదు. వాక్యాన్ని చదవండి. వాక్యాన్ని చదివితే అంత్య దినాల్లో మనం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. దేవుడు నిన్ను వదిలిపెట్టారు లేదో వాక్యాన్ని చదువు, మాట్లాడుతుంది వాక్యం నీతో. ఈరోజు ఏ సమస్యలో ఏ ఇబ్బందుల్లో ఉన్న మృదువైన మాట మీరు ఎత్తుక్కోకండి. వాక్యం వాక్యం రీతిగా వెతకటం మొదలు పెట్టండి. వాక్యంలో ఉన్నది ఏం చెప్పారు దేవుడు? అసలుకి ఈ సమస్యలు రావటానికి కారణం ఎవరు? ఈ ఇబ్బందులు రావటానికి కారణం ఎవరు? ఎలా బ్రతకమన్నారు? ఎలా బ్రతకొద్దన్నారు? గ్రంథం చెప్పిద్దండి. నీకు బలహీనతలు ఉన్నాయా? దేవుళ్ళో ఉన్నా కూడా ఇదిగో నేనున్నానని వాక్యం చెప్పింది. ఇంతకంటే ఓదార్పు మాట నీకు ఎక్కడ దొరుకుద్ది? ఇంకా నిన్ను ఎక్కడ వదిలిపెట్టినాక ఎక్కడ మృదువైన మాట? మృదువైన మాట ఎందుకు? నీ పిల్లల్ని పెంచేటప్పుడు నువ్వు మృదువుగా పెంచితే లెక్క చెయ్యరు వాళ్ళని. వాళ్ళు మనల్ని లెక్క చెయ్యరు. దెబ్బ పడాలి, దెబ్బ పడ టీచర్లు పిల్లలు చదవాలి, వృద్ధులకు అంటే దెబ్బ పడాలి. ఈ రోజు నీకు సమస్య వచ్చిందంటే మృదువైన మాట ఎత్తుక్కోవద్దు. ఎక్కడ తప్పిపోయావు? వాక్యాన్ని చదవండి.
వాక్యానికి సమయాన్ని ఇవ్వండి. ఈరోజు ఎంతోమంది వాక్యం చెప్తున్నప్పుడు ఎందుకు వినలేకపోతున్నావు? ధనవంతుడు మరి మరి పాతాళానికి వెళ్ళిపోయాడు. నామకార్థ వేదన స్థలానికి వెళ్ళినప్పుడు లాజర్ని అడిగినప్పుడు, ఇగో అబ్రహాం అడుగుతున్నాడు, అబ్రహాము లాజర్ని పంపించాయ్యా, భూమి మీద ఐదుగురు ఐదుగురు నా శిష్యు మరి నాకు తమ్ము అన్నదమ్ముళ్ళు ఉన్నారు, నా సహోదరులు ఉన్నారు, పంపించన్నప్పుడు అవసరం లేదు, లాజర్ అవసరం లేదు. అనేకమైన ప్రవక్తలు భూమి మీదకి వెళ్ళి వాళ్ళు సువార్త ప్రకటిస్తున్నప్పుడు ఎవరైతే విని గ్రహించుతారో, మరి వాళ్ళ పాపపు జీవితాన్ని వదిలిపెడతారో, ఇదిగో నా దగ్గరకు వస్తారు, నీ సహోదరులు నా దగ్గరకు వస్తారు, నీలాగే బ్రతికితే ఇదిగో తిరిగి నీ దగ్గరికే వస్తారని దేవుడు చెప్తున్నారు. ఎందుకు వాక్యం వినడానికి సమయాన్ని ఇవ్వలేకపోతున్నావు? నువ్వు అంత బిజీయా? దేవుడిచ్చిన ఈ బిజీ, దేవుడిచ్చిన ఈ బ్రతుకుల్లో నువ్వు నీ ఏ కాడికి నువ్వు బ్రతకడానికే చూస్తున్నవే. నిన్ను కన్న తండ్రి, నిన్ను పెంచి పోషిస్తున్న తండ్రి, నీ సమస్తము నీకున్న సమస్యను తీరుస్తున్న తండ్రి, ఆయన పక్కన పెడితే మనకు బ్రతుకుంటుందా? దయచేసి ప్రతి ఒక్కరు వాక్యాన్ని పూర్తిగా వినండి. వాక్యాన్ని వినండి. వినేటప్పుడు పరిశుద్ధాత్మ సహాయం కోరుకోండి. ఇప్పుడు ఈ సిస్టర్ ఏం చెప్తున్నాడు, ఈ బ్రదర్ ఏం చెప్తున్నది వినగల గ్రహించగల హృదయాన్ని నాకు ఇవ్వండి అని మీరు అడగండి. దయచేసి ప్రతి ఒక్కరు వాక్యానికి సమయాన్ని ఇవ్వండి. పరిశుద్ధ గ్రంథం చదవడానికి సమయాన్ని ఇవ్వండి. ప్రార్థన చేయండి. ప్రార్థనగా తండ్రితో మాట్లాడండి మాట్లాడండి. మీకు ఏ సమస్య ఉన్నా ప్రార్థన ద్వారా తండ్రికి తెలియజేయండి. ఖచ్చితంగా తండ్రి ఖచ్చితంగా సమాధానం ఇస్తారు. అవుననో కాదనో క్రియల రూపంగాను ఏదో ఒక రూపంగా దేవుడిని ఖచ్చితంగా తెలియజేస్తాడు. నువ్వు విను, నువ్వు చూడు, ప్రార్థన చేయి. ప్రార్థనకు ప్రార్థన సమయానికి సమయం కేటాయించు. ప్రార్థనకి వాక్యానికి సమయం కేటాయించు. నీకున్న సమస్యలు పోవాలని మనుషులు కాదు నువ్వు ఆశ్రయించేది, దేవుణ్ణి ఆశ్రయించు. నీకోసమే దీర్ఘశాంతంతో దేవుడు ఎదురు చూస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి ఒక్కరు వాక్యాన్ని వాక్యాన్ని రీతిగా అర్థం చేసుకోండి. మృదువైన మాటల కోసం నీతో ప్రేమగా మాట్లాడాలా దేవుడు? పరిశుద్ధ గ్రంథం చదువు, ఎంతగా ప్రేమిస్తుండో తెలుసా, నీకు అర్థమవుతుంది. ఆయన వైపు తిరక్క లోకం వైపు ఇంకా ఎంత గద్దించిన లోకం వైపు ఉంటావా? నిన్ను ఎలా శిక్షిస్తాడో దగ్గర రాసుంది బైబిల్లో. అబద్ధ ప్రవక్తలు ఎలా క్రియలు చేస్తారో రాసింది. నమ్మిన వారి సహితం క్రీస్తుని అద్భుతాలు ఇవన్నీ చూసి, క్రీస్తుని నమ్మి అద్భుతాలు చూసి దేవునిలో ఉండి కొన్న వారిని సహితం కూడా మోసపుచ్చే క్రియలు చేస్తారంట. దయచేసి చూడండి. ఈరోజు యూట్యూబ్ బ్రదరు బ్రదర్ నేను ఒకటే కోరుకుంటున్నా, హ్యాపీ. ఎందుకంటే మీరు వింటున్నారో వాక్యం నాకు తెలియదు, లేదా ఎవరైనా మిమ్మల్ని ప్రేరేపణ చేస్తున్నారో వాళ్ళు కూడా వాక్యం వింటున్నందుకు చాలా హ్యాపీగా నేను ఫీల్ అవుతున్నాను.
వైల్డ్ వైల్డ్ మెసేజ్ చేస్తున్నారన్నారే, ఏం వైల్డ్ మెసేజ్ అంటే వాక్యాన్ని వాక్యాన్ని రీతిగా బోధించడం వైల్డ్ అన్నప్పుడు యూట్యూబ్లో అసభ్యకరమైన ఎన్నో జరుగుతున్నాయి. వాటిని ఎంకరేజ్ చేస్తున్నారా మీరు? వాక్యమే మీకు కష్టం అనిపిస్తుందంటే అవి ఎంకరేజ్ చేస్తున్నారా మీరు? ఎంతోమంది ఎన్నో పాపం జరుగుతుంది యూట్యూబ్లో, కానీ మీరు నా వాక్యాన్ని ఇట్లా మీరు మరి వా యూట్యూబ్ మేము తీసేస్తామని మీరు చెప్పి పెట్టారు. యూట్యూబ్ తీసేస్తే నలుగురున్నా నేను వాక్యం చెప్తా, పది మంది ఉన్నా వాక్యం చెప్తా, మరి సభలో వాక్యం చెప్తాను, ఎక్కడైనా వాక్యం చెప్తా, ఇదే వాక్యం చెప్తా, వాక్యం వాక్యాన్ని రీతిగా నేను బోధిస్తా, ఖచ్చితంగా వాక్యాన్ని బోధిస్తా నేను ఖచ్చితంగా. కానీ నేను హ్యాపీగా ఏ విషయం ఫీల్ అవుతున్నానంటే, స్కూల్కి వెళ్ళే పిల్లాడు డౌట్ వస్తే టీచర్ అతను బాగా అబ్జర్వ్ చేస్తున్నాడు అని అర్థం. పిల్లలు బాగా చదివి ఎగ్జామ్లో మంచి మార్కులు పాస్ అవుతే తల్లిదండ్రులు పిల్లలు బాగా చదువుతుందని అర్థం. ఈరోజు నేను వాక్యం చెప్తున్నాను, నాకు ఇదిగో మీరు చెప్తున్నారు వాక్ వైల్డ్ మెసేజ్ అని, మీరు చెప్తున్న వాక్యం నిజంగా మీరు చెప్తున్న మాట నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. దేవా నేను మరి ముందుకు వెళుతున్నాను, నాకు ఏమి ఇబ్బందులు రావట్లేదేంటి, ఏమి అవమానాలు రావట్లేదేంటి, మరి నీ దాంట్లో నేను సక్సెస్ అవ్వలేదా అని హ్యాపీగా నేను అప్పుడు నేను బాధపడ్డానండి. ఎప్పుడైతే మీరు మాకు నాకు మెసేజ్ ఇప్పుడు పెట్టారో నేను చాలా హ్యాపీ. ఎందుకంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యంగా నేను ఎంచుకుంటున్నా, గొప్ప భాగ్యం అది. ఈరోజు నాకు కూడా ఇప్పుడు నేను నాకు కూడా ఒక హోప్ వచ్చింది, నేను కూడా మంచిగా సువార్త ప్రకటిస్తున్నాను. ఎవరైతే హృదయాన్ని తాకుతుందో ఆ మాట, దేవుని మాటని స్వీకరించడానికి వాళ్ళ మనసు ఒప్పుకోవట్లేదు, అంగీకరించట్లేదు. కానీ మీరైనను ఎవరైనా ఒకటే చెప్తున్నా, ఆర్ఆర్కే మూర్తి గారు వాక్యాన్ని తప్పు, వాక్యంలో తప్పులు పట్టాలని, యేసుక్రీస్తు తప్పు పట్టాలని ప్రయత్నం చేసి వెతికారు వెతికారు, బైబిల్కి ఆయనే పట్టుబడ్డాడు. ఈరోజు ఎవరైతే వింటున్నారో తప్పు పడుతున్నారు, మీరు కూడా వాక్యాన్ని చదవండి. అప్పట్లోనే నా క్రీస్తు తప్పని అప్పట్లోనే చూపించలేదు ఆయన బ్రతికున్నప్పుడు, ఇప్పుడు కూడా ఎవరు చూపించలేరు. ఎందుకంటే నా దేవుడు పరిశుద్ధుడు, ఎలాంటి పాపం లేనివాడు. నేను బోధిస్తా, ఖచ్చితంగా నేను బోధిస్తా. కానీ మీరు వింటున్నందుకు I'm happy. ఎందుకంటే మీ హృదయాలు కూడా పరిశుద్ధాత్మ తెరవాలని మీరు కూడా వాక్యం వింటున్నందుకు చాలా హ్యాపీ బ్రదర్. నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ప్రతి ఒక్కరు వాక్యాన్ని చదవండి. ఇప్పుడు అంత్యకాలం మనం ఎలా బ్రతకాలో కూడా వాక్యంలో ఉంది. ప్రతి ఒక్కరు చదవమని, బైబిల్ చదవని మరొక్కసారి వినిపించుకుంటూ ఈ వాక్యం ఇంతటితో ముగించబడింది. మీ అందరికీ ప్రైజ్ లార్డ్.